అనకాపల్లి జిల్లా పట్టణంలోని వినాయక మండపాలకు పోలీసు వారు అనుమతి తప్పనిసరి. రాబోయే వినాయక నవరాత్రుల సందర్భంగా మండపాలకు సింగిల్ విండో విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందని, అందరూ ఆన్లైన్లో అనుమతి తీసుకోవాలని, దీనికి ఎటువంటి రుసుము లేదని డీఎస్పీ శ్రావణి తెలిపారు. అలాగే డీజే సౌండ్లు పెట్టి ప్రజలకు గాని ఇంట్లో ఉన్న వాళ్ళకు గాని ఏవైనా ఇబ్బంది కలిగించినచో టౌన్ న్యూసెన్స్ యాక్ట్ ప్రకారం వారిపై కేసు నమోదు చేస్తామన్నారు.
యాక్ట్స్ కడతాం విత్ ఇన్ స్పెసిఫిక్ టైం. ఎందుకంటే పిల్లలు ఉంటున్నారు, ఓల్డ్ పీపుల్ ఉంటున్నారు. మీరు హై వాల్యూమ్ డీజేస్ పెడితే మాత్రం it is causing heavy damage to children and old people. So దయచేసి డెసిగ్నేటెడ్ డెసిబల్స్లోనే మీరు మ్యూజిక్ కానీ డీజే కానీ పెట్టుకోండి. అండ్ ఏదన్నా కానీ డెసిబల్ క్రాస్ అయితే మాత్రం we will initiate Town Nuisance Act. Regarding Ganesh Chaturthi, Ganesh చతుర్థికి సంబంధించి యాజ్ గవర్నమెంట్ హ్యాడ్ డిసైడెడ్, ఎటువంటి ప్రో పండల్కి సంబంధించి ఎటువంటి మైక్ పర్మిషన్స్ అవసరం లేదు. మనకు ఒక సింగిల్ విండో ఏదైతే ఉందో ఆ సింగిల్ విండో మెకానిజం ద్వారా మీరు you can go directly apply. ఆ సింగిల్ విండోలో కూడా హైట్ ఆఫ్ the వినాయకుడు, లొకేషన్ ఆఫ్ the pandal ఇవన్నీ మనము మెన్షన్ చేయాల్సి వస్తుంది. దాంట్లోనే without paying even single rupee permission అనేది జనరేట్ అవుతుంది. And S H O will be the designated authority ఆ సింగిల్ విండో దానికి అప్లోడ్ చేసుకోవటానికి అండ్ అప్లోడ్ చేయడానికి. And regarding programs, dance baby dance కానీ ఏదైనా కండక్ట్ చేస్తే మనం రెగ్యులర్గా చేసినట్టే మైక్ పర్మిషన్స్కి అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ దయచేసి అందరూ nine days or eleven days వరకే వినాయకుడిని పెట్టాలి అని కోరుకుంటున్నాము. అండ్ ఆఫ్టర్ that వాలంటరీగా అందరు వినాయకులను నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాం. అండ్ ఎటువంటి అశ్లీల నృత్యాలు లేకుండా గణేష్ చతుర్థిని హార్మోనితో అందరూ శాంతియుతంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.